నవనంది న్యూస్కి స్వాగతం వార్తల ముందుగా ముఖ్యాంశాలు నంద్యాల టీడీపీ ఆఫీస్లో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలు విజయ్ గౌరీ యాదవ్ గాజు ఒక వైసీపీ ఆఫీస్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు వేడుకల్లో భాగంగా మహిళలకు ఆటల పోటీలు నిర్వహణ తాడేపల్లిగూడెం దర్శన మాలయ ప్రాంగణంలోని తిరుమల తిరుపతి స్వామివారి దివ్య కళ్యాణం కళ్యాణంలో పాల్గొన్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఫిరోజ్ పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ వసుధారాణి డాక్టర్ శ్రీదేవి డాక్టర్ హరిఫా బాను డాక్టర్ ఈశ్వరి డాక్టర్ హరిత డాక్టర్ రాధిక కౌన్సిలర్లు శ్రీదేవి జైనాబి మాజీ కౌన్సిలర్ మామిడి ఉషారాణి జనసేన నాయకురాలు జయంతి జ్యోతి రాయలి నాగరత్నమ్మ పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని మహిళల శక్తి ఏంటో చూపించాలని హితవు పలికారు ఈ కార్యక్రమంలో పొదుపు మహిళలు టిడిపి కార్యకర్త మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు పద్మావతి నగర్లో మొత్తం రెస్టారెంట్స్ ఉంది మొత్తం మొత్తం హోటల్స్ ఉన్నాయి ఆ హోటల్ ఎప్పుడు వరకు క్లోజ్ టెన్ ఓ క్లాక్కి క్లోజ్ అయిపోతుంది నంద్యాల వచ్చేసి టూరిజం స్పాట్ మీరు శ్రీశైలం వెళ్ళే అన్నా కానీ ఆలగడ్డ వెళ్ళ వెళ్ళ దేవాలయంలో వెళ్ళా కానీ ఒకవేళ తిరుపతి వెళ్ళే కానీ ఎవరన్నా హైదరాబాద్ నుంచి వస్తే విజయవాడ నుంచి వస్తే ఇక్కడ నైట్ స్టే చేస్తారు కానీ అన్నం దొరకదు ఇక్కడ ఎందుకంటే టెన్ ఓ క్లాక్ క్లోజ్ కానీ షాప్ ఎప్పటి వరకు ఓపెన్ ఉంటుంది లెవెన్ ఓ క్లాక్ వరకు పన్నెండు పన్నెండు వరకు ఓపెన్ ఉంటుంది ఎవరన్నా సెకండ్ షో నుంచి వస్తే కూడా అన్నం దొరకదు అట్లా ఉంది పరిస్థితి దానికోసం నేను మొక్కలే హామీ ఇస్తున్నా కంపల్సరీ మా గవర్నమెంట్ వస్తే వరకు పర్మిషన్ ఇస్తామని ఎందుకంటే మనం ని డెవలప్ చేయాలి ఎందుకంటే నంద్యం జిల్లా అయిపోయింది మనమే టెన్ ఓ క్లాక్ నైన్ ఫార్టీ ఫైవ్ చేస్తే ఏముంటుంది టూరిజం ఎప్పుడు పెరగాలి మన ఎమ్మెల్యే చెప్తే ఏం అర్థం కాదు ఆయనకి ఎంత సేపు రిబర్ కటింగ్ చెప్తా ఏం చేయడన్నా ఇది దానికోసం మీ అందరికి అసలు ఆన్సరే ఉండదు సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పిల్లలు ఇప్పుడు నెక్స్ట్ మీరంతా మిడిల్ ఏజ్ ఉమెన్ ఉన్నారు మీ పిల్లలు ఇంకా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళని పెళ్లి చేస్తారు ఆ తర్వాత వాళ్ళు ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు మీ దగ్గరకే వచ్చేస్తారు మీ మనసు ఊరికే ఉండదు మన పిల్ల మన ఇంటికి ఇంకా ఎలాగో తెచ్చుకోవాలి అనుకుంటారు అలా ఎన్నాలని పెడతారు అలా కాదు వాళ్ళకు కొంచెం ఎడ్యుకేషన్ ఇవ్వడమో లేదా వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడి వాళ్ళు సొంతంగా ఏదైనా Biro dana gari ki, naa, utaya puru మన ఫరూక్ సార్ గారిని గెలిపించుకుంటే ఇంకా అర్ధరాత్రి అయినా సరే మన హీరో గారి తలుపు తడితే చాలు మా అన్న ఇంటి పెద్ద కొడుకు లాగొచ్చి మీకు సహాయం చేయడానికి ముందుంటారు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు మన నారా చంద్రబాబు నాయుడు గారు కదలము రెక్కలు అనే సరికొత్త పథకాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది ఈ పథకం ఏమిటంటే ఇంటర్ ప్రతి ఒక్క మహిళ పెళ్లి చేసుకుని ఇంట్లో ఉండిపోతారు కానీ వాళ్ళ కళలను నెరవేర్చుకోలేక కళలతో రాజీ పడుతున్నారు అలా రాజీ పడడానికి ఇక వీలు లేదు నేనున్నాను మీకు ఆర్థికంగా సహాయం చేయడానికి అంటూ మా నారా చంద్రబాబు నాయుడు గారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ పథకాన్ని తీసుకొని రావడం జరిగింది ఈ పథకంలో ప్రభుత్వం బ్యాంకులతో అనుసంధానమై బ్యాంక్ దగ్గర మనం రుణం తీసుకుంటే ప్రభుత్వమే హామీగా ఉండి రుణానికి వడ్డీ లేకుండా మనకు సహాయం చేస్తుంది మరి అంతేకాకుండా ఈ పథకం కింద ప్రతి ఒక్క మహిళ పూర్తి చేసుకున్న తర్వాత స్కిల్ డెవలప్మెంట్ కింద ఎక్కడైనా మనం మన దేశంలో మనం మనం వచ్చే విద్య గురించి మనం శిక్షణ పొందాలనుకుంటే ఏ రాష్ట్రానికి వెళ్ళినా కానీ మనం శిక్షణ పొందే విధంగా కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది మరి ఈ విధంగా తెలుగుదేశం ప్రభుత్వం అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ మహిళల పక్షపాతిగా ఉంటుంది మన తెలుగుదేశం ప్రభుత్వం కాబట్టి వచ్చే ఎన్నికలలో మన నారా చంద్రబాబు నాయుడు గారిని సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించుకొని మన నిందాల నియోజకవర్గంలో మన సార్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మన వంతు ఫరక్ సార్ గారికి సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను మరి అంతేకాకుండా ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మన కన్నీటి చుక్క ఎప్పుడైతే కింద పడిందో అప్పుడు మన శక్తిని కోల్పోతాం అందుకే మన కన్నీటి చుక్కను కిందికి రాకుండానే మన శక్తిని పెంచుకుంటూ మహా వైసీపీ గాజ్వాకా ఇన్ఛార్జ్ ఉరుకుటు రామచంద్రరావు సతీమణి లక్ష్మి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ సంబరాలు నిర్వహించారు కార్యక్రమంలో భాగంగా మహిళలకు పలు ఆటల పోటీలను నిర్వహించారు అనంతరం ఆటల పోటీలో గెలిపొందిన మహిళలకు గాను బహుమతి ప్రదానం చేశారు అనంతరం మహిళలకు సాలువతో సత్కరించారు ఈ సందర్భంగా ఉరుకుటు రామచంద్రరావు సతీమణి లక్ష్మి మాట్లాడుతూ ఇరవై ఇరవై నాలుగులో మన మహిళలందరూ మళ్ళీ జగన్ ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో పీతల అరుణ మంత్రి మంజుల వియ్యప్ప ఉమాదేవి రెడ్డి కటికల కల్పన అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈ రోజు అంత మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మహిళలందరికీ పెద్దపేట వేశారు అమ్మఒడి చేయూత ఆసరా రుణమాఫీ తొమ్మిది రకాల పథకాలు వేశారు ఇవన్నీ మళ్ళీ రావాలంటే మన సీఎంగా మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి అక్కడ ఎంపీ గారు ఎంపీగా నిల్చున్న బొత్స ఝాన్సీ గారిని కూడా మనం గెలిపించుకోవాలి అలాగే ఇక్కడ నించున్న గాజువాక అసెంబ్లీ నియోజకవర్గ ఉరుకుటి రామచంద్రరావు గారిని కూడా మనం గెలిపించుకోవాలి మళ్ళీ అత్య అత్యధిక మెజార్టీతోని మన గారిని గెలిపించుకోవాలి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మన ఇవన్నీ కొనసాగాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మనకి రావాలి ధర్మ ప్రచార పరిషత్ కార్యక్రమాల్లో భాగంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం దర్శనం ఆలయం ప్రాంగణంలో తిరుమల తిరుపతి స్వామివారి దివ్య కళ్యాణం వైభవంగా జరిగింది టిటిడి ప్రధాన అర్చకులు వెంకటరమణ దీక్షితులు పరిరక్షణలో ఉదయం ఏడు గంటల నుంచి సుప్రభాత సేవ తోమాల సేవ అభిషేకం సహస్ర నామార్జన కార్యక్రమాలు నిర్వహించారు కార్యక్రమంలోని కొట్టు విశాల్ దంపతులు బసులమ్మ దేవస్థానం కమిటీ చైర్మన్ కొట్టు అంజిబాబు దంపతులు టీడీపీ క్రాంతి కుమార్ దేవాదాయ శాఖ కమిషనర్ విజయరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఇరవై ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ రాష్ట్రానికి తిరిగి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని చంద్రబాబు నాయుడును రాష్ట్ర ప్రజలందరూ మరోసారి ఇంటికి పంపించడం ఖాయమని వైఎస్ఆర్ పార్టీ విశాఖ నగర అధికార ప్రతినిధి యతరాజుల నాగేశ్వరరావు అన్నారు పెందుర్తి మండలం వేపకుంట సమీపంలో ఉన్న అప్పల నరసయ్య కాలనీలో ఉన్న వైఎస్సార్ పార్టీ కార్యాలయంలో నాగేశ్వరరావు ఈ సందర్భంగా మాట్లాడారు తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు ఎన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని ఎన్నికల జిమ్మికులు చేసినా కూడా తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుపొందడం ఖాయమని జోషి చెప్పారు దీనికి కారణం ప్రజా సంక్షేమానికి అభివృద్ధికి గత ఐదేళ్ల నుంచి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెద్దపీట వేయడమేనని చెప్పారు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అవినీతి రహితంగా నేరుగా ప్రజలకు అందించిన ఘనత ఒక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కిందని చెప్పారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సచివాలయం కానివ్వండి వాలంటరీ విభాగాలు కానివ్వండి అన్నీ కూడా అద్భుతంగా పనిచేస్తున్నాయి ఈ రాష్ట్రంలో ఆ రోజుని గాంధీ గారు ఏదైతే కలకన్నారో మొట్టమొదటిసారిగా భారతదేశంలోని మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లోనే సాధ్యం చేశారు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ రోజున అన్ని పార్టీలు కట్టకట్టుకొని వచ్చినప్పటికైనా సరే ప్రజలంతా ఒకవైపే ఉన్నారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే ఈ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి అవుతాయి జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే విశాఖపట్నం ఎడ్యుకేటెడ్ క్యాపిటల్ అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే పూర్తి స్థాయిగా మీకు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలన్నీ రన్ అవుతాయి జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే ఈ ఉద్యోగులు కానీ లేదనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే వాలంటరీ విభాగం పూర్తిగా అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే పెన్షన్స్ కంటిన్యూషన్ అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే ఈ రాష్ట్రంలో పూర్తి స్థాయిగా ప్రజలందరూ హ్యాపీగా ఉంటారని అన్ని వర్గాల వారు కూడా పూర్తిగా నమ్ముతా ఉన్నారు అంతేకాకుండా ఎస్సీ బీసీ మైనార్టీ అన్ని కులాల వారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావాలని చెప్పేసి ఫిక్స్ అయ్యి ఉన్నారు దీన్ని ఎన్ని పార్టీలు కట్టకట్టుకొని వచ్చినప్పటికైనా సరే పార్టీలన్నీ సముద్రంలో కలిసిపోవడం గాజువాక ఎనభై ఆరో బాడులో విశాఖ జిల్లా వైసీపీ ఉపాధ్యక్షులు దామా సుబ్బారావు ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భంగా మహాశివునికి ఘనంగా పూజలను నిర్వహించారు ఈ కార్యక్రమంలో గాజువాక నియోజకవర్గ వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఉరుకుటి రామచంద్రరావు పాల్గొని ప్రజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు ఈ కార్యక్రమంలో వైసార్సీపీ నాయకులు కార్యకర్తలు భక్తులు పాల్గొన్నారు కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం కోనపాపేట మరియు తదితర గ్రామాల మత్స్యకారులు భారీ ఎత్తున ఆందోళనకు దిగారు అరబిందో లైఫ్ ఈస్ ఫార్మా కంపెనీలు స్థానిక మత్స్యకారులకు నిబంధనలకు విరుద్ధంగా తమ కంపెనీల నుంచి విడుదల చేసే వ్యర్థ పదార్థాలను సముద్ర గర్భంలోకి విడుదల చేయడంతో పాటుగా తమ మత్స్య సంపద పూర్తిగా నాశనమై రానున్న కాలంలో కూడా భవిష్యత్ తరాలకు ఉపాధి లేకుండా పోతుందని మత్స్యకారులు ఆందోళనకు దిగారు ప్రస్తుతమే వేటకు వెళ్తే సముద్ర గర్భంలోకి వేసిన వలలు లక్షలాది విలువ చేసే వలలు చిరిగిపోతున్నాయని అలాగే అలాగే బోట్లు దెబ్బతింటున్నాయని దీంతో భారీ స్థాయిలో నష్టం వాటిల్లుతుందని మత్స్య సంపద కూడా అనగారిపోతుందని వారి ఆందోళన బాట నిధులు ఇస్తామని ఓఎన్జీసీ నుంచి డబ్బులు ఇస్తామని చెప్పి చంద్రశేఖర్ రెడ్డి అక్కడ మా ఫిషర్మ్యాన్ని అమాయకులు చేస్తున్నాడు ఇక్కడ కొత్తగా ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇక్కడ కొత్తగా ఇప్పుడు ప్రెసెంట్ ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే పిండన్ దొరబాబు గారు లీడ్ తీసుకోకుండా ఆయన వచ్చి మా ఫిషర్మన్ తరఫున ఏదో చేయించకుండా ఇప్పుడు ఇక్కడ పార్టీలకు అత్యధికంగా మనం చేయాలండి తెలుగుదేశం వైసీపీయా జనసేన ఏ పార్టీ ఇచ్చినా మాకు హ్యాపీ మేము మా ఫిషర్మ్యాన్కి ఏ పార్టీ సాయం చేసినా మేము హ్యాపీగా ఉంటాం ఇబ్బంది అయితే లేదు కానీ ఏంటంటే వీళ్ళు పైప్ లైను పొల్యూషన్ బోర్డులో పర్మిషన్ నైంటీ నైన్ పర్సెంట్ ఉండదు ఉండకుండా పర్మిషన్ తీసుకుని అనఫిషియల్ పర్మిషన్ తీసుకుని చేస్తున్నారు సముద్రంలోకి పొల్యూషన్ బోర్డు పర్మిషన్ ఇవ్వడానికి ఎవడో పర్మిషన్ ఇవ్వడు నాకు తెలుసున్నది ఉన్నది మటుకి ఇవ్వకుండా కూడా వీళ్ళు లైన్ వేస్తున్నారు ఎందుకంటే మా ఫిషర్ మ్యాన్ తోడు ఆడుకుంటున్నట్టే కదా వీళ్ళందరూ కూడా ఇప్పుడు యాక్చువల్లీ ఎందుకంటే మాకు ఎవరు చేసిన ఏంటంటే ఆ పైప్ లైన్ తీసే ఏర్పాటు చేయించండి మీరు మీ మీ గవర్నమెంట్ వైసీపీ తీదా తెలుగుదేశం తీ జనసేన ఈ అన్ని పార్టీలు వచ్చి మాకు సంఘీభావం తెలపాలి మీరు వచ్చి మామూలుగా వచ్చేసి వెళ్ళిపోతుంటే ఏదో వచ్చి సాయంకాలం వెళ్ళిపోయేటట్టు కాకుండా ఫుల్ ఫ్లెజ్డ్గా చేయండి అందరూ కూడా వచ్చి మాకు అందరూ కూడా మీరు అందరూ పార్టీలు నాలుగు పార్టీలు రానే ఎడల మేము ఫిషర్మ్యాన్ తరపున మేము లీడ్ తీసుకుంటాం మేము లీడ్ తీసుకుని డైరెక్ట్గా ఆయన సుప్రీంకోర్టులో ఫిల్ ఫిల్ ఫైల్ చేస్తాం త్వరలోనే మా మా అందరు మా ఫిషర్మ్యాన్ తరపుని ఫిల్ ఫైల్ చేసి సీరియస్ యాక్షన్ చేసుకుంటాం జరిగే సిచ్యువేషన్స్ ఏంటంటే చాలామందికి తెలియదు ఈ వాటర్ పైప్ లైన్ ఏడు వల్ల చాలామందికి తెలియదు పరిస్థితి ఏంటంటే ఇలాగుంటుంది ఇలా ఉంటుందని తెలియదు ఈ పైప్ లైన్ ఏడు వల్ల ప్రాబ్లం ఏంటంటే పెద్ద చేప ఏం చేస్తుంది అంటే దరికి వచ్చి పిల్లలను పెట్టేటప్పుడు పిల్లలు ధరను వదిలేసి లోపలికి వెళ్ళిపోతుంది ఆ పిల్ల డెవలప్ అయ్యి లోపలికెళ్ళి పెరుగుతుంది ఆ పెరిగే అంతవరకు కూడా ఉండనేకుండా వీళ్ళు చంపేస్తున్నారు రేపు పొద్దున్న మా ఫిషర్మెన్ ఎలా యాడ్ చేసుకుంటారు లోపలికెళ్ళి ఫిషర్మెన్ ఎలా యాడ్ చేస్తారు చాలా అన్యాయమైన పరిస్థితులు జరుగుతున్నాయి ఇక్కడ ఎందుకంటే ఫిషర్మెన్ ఎబసైటికి రూల్ లేదండి అసలు లాక్చువల్ ఒక గోయి తవ్వుకుని గోయిలో వేసుకుని దాన్ని ప్యూరిఫై చేసుకోవాలి వాటర్ని ప్యూరిఫై చేసుకుని మళ్ళీ ఇంకొద్దుకుని వేరే సైడ్ తీసుకుని ఆ గొయ్యలో కప్పెట్టాలి వాటర్ని సముద్రంలో వదలడానికి అసలు పర్మిషన్ లేదు వీళ్ళకి అసలు వీళ్ళకి ప్యూరిఫై చేసిన తర్వాత ప్యూరిఫై చేసిన తర్వాత కూడా సముద్రంలో కూడా వదలడానికి రూల్ లేదండి అసలు ప్యూరిఫై చేసిన తర్వాత వీళ్ళు ఒక గొయ్యి తీసుకుని ఆ గొయ్యిలో వాటర్ వదలండి సముద్రంలో కుదల దాంట్లో కెమికల్ ఖచ్చితంగా ఉంటుంది ఈ చిన్న పిల్లలు కావాలని లేని దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాడు ఎవరు విజయసాయి రెడ్డి అల్లుడు అరబిందో కంపెనీ ఆ విజయసాయి అల్లుడు కాబట్టి మా వాళ్ళు ఏంటంటే ఒక పది మంది పోలీసులు ఒక యాభై మంది పోలీసులు పంపించారు మా వాళ్ళు కంకర్ పెట్టి ఎక్కడ వాళ్ళు అక్కడ చచ్చిపోతున్నారు ఈరోజు ఉద్యమం ఇది జస్ట్ చిన్నది చేసాం రేపు పొద్దుట ఈ వారం రోజుల్లో కానీ ఇది కానీ మామూలుగా స్టార్ట్ చేయకపోతే స్టేట్ నుంచి ఫిషర్మ్యాన్ అంతా ఇక్కడికి వచ్చి ఏర్పాటు మేము చేస్తాం బస్సుల్లో తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేస్తాం స్టేట్ ఫిషర్మ్యాన్ అందరూ కూడా మీకు చెప్తున్నాం కంపల్సరీ చేస్తాం అది చేసి చూపిస్తాం ఎందుకంటే మా ఊళ్ళు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు మాకు ఏటకెళ్తే ఫిషింగ్ రావట్లేదు ఇబ్బందికరం మళ్ళీ పైప్లైన్ లేని వాళ్ళు ఉన్న చేపలన్నీ చచ్చిపోతాయి ప్రాబ్లమ్స్ వస్తాయి దానికోసం మేము ఖచ్చితంగా ఒక నాలుగైదు రోజుల్లో దీని మీద మా వాళ్ళతో రెండు మూడు రోజులు డిసిషన్ తీసుకుని మా ఫిషర్మెన్ అందరితో డిసిషన్ తీసుకుని తర్వాత సీరియస్గా స్టేట్లో ఉన్న ఫిషర్మెన్ అందరూ కూడా ఇక్కడ రప్పించి విజయనగరం మండల సారిక గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి శ్రేష్ఠ కామేశ్వరి శక్తిపీఠంలో కొలువై ఉన్నటువంటి మహాశివునికి మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఎంతో ఘనంగా అభిషేకాలు కూచిపూడి భరతనాట్యం ఎన్నో సంస్కృతికి కార్యక్రమాలు ఎంతో ఘనంగా చైర్మన్ శ్రీరంగం సత్యనారాయణ గారి శర్మ ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా జరిపించారు

తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీ పూసపాటి అశోక్ గజపతి రాజు నియోజకవర్గ ఇన్ఛార్జ్ తెలుగుదేశం పార్టీ జనసేన విజయనగరం శాసనసభ ఉమ్మడి అభ్యర్థి పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు సూచన మేరకు జైహో ఎస్సీ కార్యక్రమం ద్వారా నియోజకవర్గ ఎస్సిఎల్ నాయకులు ఈరోజు ఇరవై ఏడో డివిజన్ జొన్నగుడ్డి స్టేడియం పేట ప్రాంతంలోని దళిత కుటుంబాలు ఇంటింటికి వెళ్లి వైకాపా ప్రభుత్వం దళితులకు చేసిన అన్యాయాలను వివరిస్తూ గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో దళితులకు అందించిన పథకాలను వివరిస్తూ దళితులకు రక్షణ ఆర్థిక సామాజిక అభివృద్ధి కల్పించాలంటే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలకు మద్దతుగా దళితులందరి నుంచి సైకిల్ పూర్తిపైన ఓటు వేసి విజయనగరం శాసనసభ అభ్యర్థి పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతి రాజును గెలిపించాలని కోరారు మహాశివరాత్రి వేళ గోదావరి స్నానం కోసం ఇక్కట్లు కోటపల్లి మండలం పారిపల్లి వద్ద మహాశివరాత్రి నాడు గోదావరి నది స్నానం కోసం వెళ్లిన భక్తులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు స్నానానికి నీళ్లు లేక చాలా దూరం నడవాల్సి వస్తుందని భక్తులు మొరపెట్టుకుంటున్నారు మెయిన్ రోడ్డు నుండి దాదాపు కిలోమీటర్ నెల ఒక చిన్న పాయ ఉన్నది అంటే గత సంవత్సరం శివరాత్రి నాడు ఈ గోదావరి అంతా నిండు కుండలా కలకల్లాడేది మార్పు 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 అన్నారు కదా ఇక మార్పు ఇప్పుడు కనబడుతుంది పబ్లిక్ అంతా ఘోరంగా ఇబ్బంది పడుతున్నారు ఈ ఎండలో ఇసుకలో నడుచుడుకు మెయిన్ రోడ్డు నుండి దాదాపు కిలోమీటర్ నరపోతే ఒక చిన్న పాయా ఉన్నది అంటే గత సంవత్సరం శివరాత్రి నాడు ఈ గోదావరి అంతా నిండు కుండలా కలకల్లాడేది మార్పు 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 అన్నారు కదా ఇవ మార్పు ఇప్పుడు కనబడుతుంది పబ్లిక్ అంతా ఘోరంగా ఇబ్బంది పడుతున్నారు ఈ ఎండలో ఇసుకలో నడుచుడుకు అంటే పోయిన సంవత్సరం ఆ ఒక్కడ ఆ ఒడ్డు దాకా నీరుండే ఈ గోదావరిలో ఈ వార్తలు ఇంతటితో సమాప్తం నమస్కారం